Welcome to TV9 digital. Bunny సుకుమార్ల మధ్య గొడవలు జరిగాయని చెప్పి ఆ కోపంతో పుష్ప 2 సెట్స్ నుంచి బన్నీ వాకౌట్ చేసి ఫ్యామిలీతో ఫారెన్ టూర్ వెళ్ళిపోయాడని తలా తోకలేని రూమర్స్ గత 2 రోజులుగా మనం వింటూనే ఉన్నాం. సో ఇవన్నీ సోషల్ మీడియా ఎక్కడ ఓపెన్ చేసినా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ రూమర్స్కు తాజాగా అడ్డుకట్ట వేసింది బన్నీ టీం. బన్నీకి సుకుమార్కు మధ్య ఎలాంటి గొడవ లేవని, వారిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పింది. షూటింగ్లో కొంచెం గ్యాప్ దొరకటంతో వారి వ్యక్తిగత పనులను ఫినిష్ చేయాల్సి రావడంతో సుకుమార్ యుఎస్కి, బన్నీ యూరోప్కు వెళ్లారని చెప్పింది. అంతేకాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా పుష్ప 2 డిసెంబర్ 6న రిలీజ్ అవుతుందంటూ కన్ఫర్మ్ చేసింది బన్నీ టీం. బన్నీ టీం మాత్రమే కాదు, Bunny best friend star producer అయిన బన్నీ వాసు కూడా తాజాగా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. తన అప్కమింగ్ I film song లాంచ్లో Allu Arjun Sukumar most awaited movie Pushpa 2 మీద చాలా క్వశ్చన్స్కు ఆన్సర్ ఇచ్చారు. అందరి డౌట్స్ను కూడా క్లియర్ చేశారు. పుష్ప 2పై మీడియాలో వస్తున్న వార్తలు చూస్తే నవ్వొస్తుందని అన్నారు బన్నీవాసు. అల్లు అర్జున్ సుకుమార్ల బాండింగ్ జీవితాంతం ఉంటుందని అన్నారు. అల్లు అర్జున్ షూటింగ్ పార్ట్ 15 రోజుల నుండి 20 రోజుల లోపు ఉందని, ఇది కాకుండా వేరే ఆర్టిస్టులతో కూడా చిత్రీకరణ మిగిలి ఉందని పుష్ప 2 షూటింగ్ అప్డేట్ ఇచ్చారు.
వాళ్ళిద్దరి మధ్యలో మాత్రం అసలు అట్లాంటిది లేదు. అండ్ వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నారు. అండ్ షూటింగ్ కూడా నాకు తెలిసి ఒక పార్ట్ అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లోనే ఎప్పుడో స్టార్ట్ అయిపోతుంది కూడా ఒక షెడ్యూల్.
దర్శకుడు సుకుమార్ ఎడిటింగ్ చూసుకుని ఇంకా ఏమైనా అల్లు అర్జున్ పార్ట్ బ్యాలెన్స్ ఉందేమో క్లారిటీ తెచ్చుకుని షూటింగ్ పెట్టుకుందామని అనుకున్నారట. ఈ క్రమంలోనే కాస్త సమయం దొరకటంతో తన సీన్స్ ఏమీ లేకపోవడంతో అల్లు అర్జున్ తన గడ్డం కొంచెం ట్రిమ్ చేసుకుంటున్నారని చెప్పారు. అంతేకాని సోషల్ మీడియాలో వస్తున్నట్టు మరేదో కాదని క్లారిటీ ఇచ్చేశారు.
సో 30-35 డేస్ గ్యాప్ ఉన్నప్పుడు బన్నీ గారు ఆయన ఫ్యామిలీతో వెళ్ళడానికి ఇటలీకి ఆయన ఏదో కరెక్ట్గా లెక్కేసుకుని 1 మంత్లో వచ్చేటట్లు గీసుకున్నాడు ఆయన. దాన్ని అసలు బీభత్సం చేసి ఎవరేమనుకున్నా this is fact.
Allu Arjun Sukumar and తనకు మధ్య ఉన్న బాండింగ్ లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటుందని బన్నీవాసు అన్నారు. అంతేకాదు పుష్ప 2 షూటింగ్ తిరిగి ఆగస్టు మొదటి వారంలో మొదలవుతుందని చెప్పారు. పుష్ప 2 లాంటి సినిమాను ఎవరైనా అంత సింపుల్గా ఎలా తీస్తారు, ఎందుకు తీస్తారు, అందుకే చాలా టైం పడుతుందని చెప్పారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సినిమా డిసెంబర్ 6న రిలీజ్ అవుతున్నట్టు మరోసారి చెప్పారు బన్నీవాసు.
సుకు అనే అతను బన్నీ గారికి కానీ నాకు కానీ లైఫ్లో we have a special bonding. అది ఒక చెప్పలేని ఎమోషన్ అంతే సుకు అనేది.
అలాగే పుష్ప 2 సినిమా రిలీజ్ తర్వాత బన్నీ అండ్ త్రివిక్రమ్ కాంబినేషన్లో ఇంకొక మూవీ రాబోతుంది. అది కూడా పాన్ వరల్డ్ రేంజ్లో రాబోతుందని చెప్పేసి కూడా బన్నీ వాసు కన్ఫర్మ్ చేశారు. సో నెక్స్ట్ పుష్ప 2 తర్వాత ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే ఇది ఒక ఫిక్షన్ థ్రిల్లర్ అనమాట. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ముందు ముందు మనకు తెలుస్తాయి. అలాగే బన్నీ ఫ్యామిలీకి కానీ చిరంజీవి గారి ఫ్యామిలీకి మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవని చెప్పి కూడా బన్నీ వాసు చెప్పారు. అండ్ బన్నీ నెక్స్ట్ ఫిలిమ్స్కి కూడా అప్డేట్స్ త్వరలోనే రాబోతున్నాయని కూడా మళ్ళీ ఒకసారి మెన్షన్ చేశారు.